శ్రీకృష్ణుడి ఏడు మంది భార్యలు ఎవరో మీకు తెలుసా? Krishna మొదటి భార్య Rukmini. Rukmini కి Krishna అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళ అన్న శిశుపాలుడితో వివాహం నిశ్చయం చేస్తాడు. Rukmini బాధ చూడలేక అర్జునుడి సహాయంతో పెళ్లి రోజు ఆమెను లేపుకొని వెళ్లి వివాహం చేసుకుంటాడు. సత్రాజిత్ శమంతకమణి దొంగలించిన నేరం Krishna పై వెయ్యగా ఆ శమంతకమణి Jambavathi దగ్గర ఉండడంతో మూడు వారాలు యుద్ధం చేసి గెలుస్తాడు. ఎప్పుడైతే Krishna శ్రీరాముడు అని తెలియగానే ఆ మణిని ఇచ్చి అలా తన కూతుర్ని కూడా వివాహం చేసుకోమని కోరుతాడు. ఆ శమంతకమణిని సత్రాజిత్ కు ఇచ్చాక ఆయన కూడా బాధపడి తన కూతురు అయిన Satyabhama ను ఇచ్చి వివాహం చేస్తాడు. ఒక రోజు శ్రీకృష్ణుడు అర్జునుడు అడవిలో ఉన్నప్పుడు కాళిందను కలుస్తారు. ఆమె Krishna ని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. ఆమెను చూసి ఎంతో ముచ్చట పడిన Krishna ఆమెను కూడా వివాహం చేసుకుంటాడు. mitravindha శ్రీకృష్ణుడిని ఎంతో ప్రేమిస్తుంది. కానీ ఆమె అన్నకు Krishna అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకు ఆమె స్వయంవరంలో శ్రీకృష్ణుడు ఏడు ఎద్దులను ఓడించి ఆమెను పొందుతాడు. ఆరవ భార్య పేరు Badra. Badra అన్న తన చెల్లిని వివాహం చేసుకోమని శ్రీకృష్ణుడి కోరడంతో అంగీకరిస్తాడు. ఏడవ భార్య పేరు Laxmana. ఆమె శ్రీకృష్ణుడిని ప్రేమించడంతో ఆమెను స్వయంవరం నుండి లేపుకొని వచ్చేస్తాడు శ్రీకృష్ణుడు.